ప్రభుత్వ భూమిలో రాత్రికి రాత్రి అక్రమ కట్టడాలు కట్టి రైతులకు అన్యాయం చేస్తున్నారని కామారం గ్రామ రైతులు ఆరోపించారు. చిన్నశంకరంపేట మండలం కామారం గ్రామ శివార్లో గుర్గు స్టీల్ కంపెనీ యాజమాన్యం ఆ కంపెనీ పక్కనే ఉన్న ప్రభుత్వ భూమిలో ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టడంతో చింతలకుంట వద్ద ఉన్న తమ వ్యవసాయ పొలంలోకి వెళ్లే రైతులకు వరికోత యంత్రాలు వెళ్లడానికి దారి లేకుండా పోతుందని రాత్రికి రాత్రి అక్రమంగా ప్రహరీ గోడ నిర్మాణాలు చేపడుతున్నారని రైతులు కంపెనీ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ విషయమై కంపెనీ ప్రతినిధులను ప్రశ్నిస్తే వారు తమపై దురుసుగా ప్రవర్తిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కామారం పంచాయతీ కార్యదర్శిని సంప్రదించాలని చూడగా ఆమె అందుబాటులోకి రాలేదని తెలిపారు. అధికారులు స్పందించి రైతులకు న్యాయం జరిగేలా చూడాలని వారు కోరారు. ఈ విషయమై తహసీల్దార్కు ఫిర్యాదు చేయనున్నట్లు రైతులు తెలిపారు.
అయితే పొద్దున్న దాకా వర్క్ చేస్తలేరు, తెల్లందాకా వర్క్ చేస్తారు. ఇలా మిషన్ పోతానికి కూడా అవకాశం లేదు మాకు. ఈ- ఇది వరికోత మిషన్ పోతానికి కూడా ఇక్కడ పట్టది మిషన్. దానికోసము రోడ్డు మొత్తం ఇరగడం అవుతుంది. ఆ, ఏదన్నా ఉంటే మాకు కొంచెము జాగా వదిలేసి మేము అది పెట్టుకోమని చెప్పినాము. ఏం చేస్తున్నారంటే తెల్లని దాకా మాకు వేరేటోళ్ళు చెప్తుర్రు, మాది మాది ఇది మాకు పట్టా ఉంది అని అని చెప్తుర్రు.
మాకు మీ గ్రామ పెద్దలే చెప్తుర్రు అని.
మాకు కూడా గ్రామ పెద్దలే చెప్పిర్రు అనే మాట ఈ చౌదరి చెప్తున్నాడు. గ్రామ ఈ గర కంపెనీ ఈ చౌదరి ఆయన సూపర్వైజర్ ఇన్ఛార్జి ఆ, చౌదరి చెప్తున్నాడు. ఇప్పుడు కూడా విత్తు ఇప్పుడు కూడా నేను ఆపినప్పుడు కూడా ఫోన్ వస్తే నాతో మాట్లాడకుండా కూడా వెళ్ళిపోయిండు. ఆల్రెడీ పొద్దున్న దాకా చేస్తాడు పని, నైటే ఫోన్ చేస్తు పని చేస్తుండు, తెల్లదాకా వర్క్ చేస్తుండు. ఏం లేదు, ఇది గవర్నమెంట్ అసైన్మెంట్ భూమి, ఇది లావాని పట్టా ఒక్క వంద అరవై మూడు సర్వే నెంబరు ఈ జాగా. ఇదివరకే ఈ పదిహేను పదహారు సంవత్సరాల క్రితమే ఇది కొన్నటువంటి జాగా. ఆ పట్టా పట్టా ఉన్న కాడికి ఆ, గోడ పెట్టేసిండు. ఇప్పుడు పెద్దలు ఆ, ఎవరు ఇస్తురో గ్రామం కామారం గ్రామం నుంచి వాళ్ళు ఆ, ఇచ్చినటువంటి ఇంటిమేషన్ తోటి మాత్రమే ఈ గోడ పెడుతున్నారు. కానీ తెల్లందాకనే మాత్రమే పని నడిపిస్తున్నారు, పొద్దున్న దాకా మాత్రం పని నడిపిస్తలేరు. ఈ- ఇప్పుడు జస్ట్ ఒక అర్ధ గంట నుంచి నలభై నిమిషాలు అవుతుంది ఈ గోడ పెట్టి. ఇప్పుడు నైట్ కూడా నైట్ నైట్ ఇక్కడ మళ్ళా ఈ వర్క్ చేస్తున్నారు, పిల్లలు లేపారు, ఇవన్నీ చేసిర్రు. చింతలకుంట ఆ, రైతుల మందరం కలిసి కోరుకున్నాడు ఏంటనంటే ఈ పోయేటువంటి తొవ్వ హార్వెస్టర్ పోయేటందుకు తొవ్వ ఇడిసబెట్టి ఆయన ఏదైనా సరే చేసుకొని అది అసైన్మెంట్ భూమి.